So hello guys, welcome back to our channel Vagdevi Creations. So guys, ఈరోజు వచ్చేసి మనమైతే Pushpa two review అయితే చెప్పబోతున్నాం అనమాట. ఇందాకలే Pushpa two షోకి వెళ్ళామన్నమాట. సో ఆ సినిమా చూసి వచ్చి వెంటనే ఆలస్యం లేకుండా మీకోసం అయితే రివ్యూ అయితే చెప్పడానికి వచ్చేసాను మీ ముందుకి. ముందుగా సినిమా యొక్క పాజిటివ్స్ గురించి మాట్లాడుకుంటే యాక్టింగ్ అనమాట. అల్లు అర్జున్ యాక్టింగ్ సూపర్గా ఉంది. ఎవ్వ అసలు చేయాల్సిన రోల్లో పర్ఫెక్ట్గా చేశాడు. ఇంకా రష్మిక కూడా పర్ఫెక్ట్గానే చేసింది. అండ్ రిమైనింగ్ ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా వాళ్ళ యొక్క హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఒక మేజర్ ప్లస్ పాయింట్ అయింది. అండ్ చాలా గూస్ బంప్స్ మూమెంట్స్ ఉంటాయన్నమాట, జాతర సీక్వెన్స్ కానీ. అండ్ ఈవెన్ క్లైమాక్స్లో కూడా చాలా బాగుంటుందన్నమాట ఫైట్, చేతులు కాళ్ళు కట్టేసింది. అండ్ అండ్ కొన్ని పాటలు అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి అనమాట. మూమెంట్లో ఎక్కడ ఆ పాట వస్తుంది అనుకుంటూ కరెక్ట్గా అలాంటి చోట ఆ పాటను పెట్టాడు అనమాట. సో డైరెక్షన్, స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. సో పర్ఫెక్ట్గా సింక్ అయినాయి. ఒక సీక్వెల్ని చెడగొట్టకుండా ఒక ఫస్ట్ పార్ట్ హిట్ అయితే సెకండ్ పార్ట్ని ఆ హిట్తో కంటిన్యూషన్ చేశారనమాట. సో నెగిటివ్స్ గురించి మాట్లాడుకుంటే సినిమా కొద్దిగా లెందీ అయింది. అండ్ పుష్ప త్రీ పెట్టాల్సిన అవసరం లేదు, సినిమా కథని ఇక్కడతో ముగించేసి పుష్ప టూ the end అని వేసేసి ఉంటే బాగుండేదేమో. సరే మరి పుష్ప త్రీలో ఏం ట్రై చేస్తాడో చూద్దాం. సో మరి మన ఓవరాల్ రేటింగ్ వచ్చేసి ఈ సినిమాకి ఒక త్రీ పాయింట్ టూ ఫైవ్ వేసుకోవచ్చు. చాలా బాగుంది సినిమా, మీరందరూ కూడా థియేటర్స్లోకి వెళ్ళి చూడండి. So thank you, signing off your.